మా కౌన్సిల్ చైర్మన్ బిఎల్ఆర్ అందరు నమస్తే పెడతారు ఒకసారి మీకు.
నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
మంచి మంచి బిల్డింగ్ శాంక్షన్ చేసి నాకు ఇల్లు కట్టకుండా ఇంక అందరికి 6, 5 ఎమ్మెల్యేలకు నాకు సూట్ కట్టుకున్నాము. కింద ఆఫీసు, ఒక room, video conference room. First floor మీతో మాట్లాడాలని వెయిట్ చేస్తున్నాం. చేసాం 5,000, ఇప్పుడు 5,000 మందికి వెజిటేరియన్ అల్లం వెజిటేరియన్ భోజనం పూజ, ఇలా గణపతి పూజ, ఓం పూజ. నువ్వు మళ్ళీసారి సీఎం కావాలి. ఓకే, రైట్, అదే ఏర్పాటు చేసి సీఎం గారు మేము ఒకటే అంత పూజ చేసినాం. అదే అలానే వంటలు చేసాం. లేలే, అన్ని చేసినాము. వంట డైనింగ్ హాల్ మంచిగా వేసినాము. వీడియో కాన్ఫరెన్స్ ఒక ఎమర్జెన్సీ ఆగిపోయినప్పుడు మాకేదో పాత కలెక్టర్ ఆఫీసు మీరు కొత్త శాంక్షన్ కానీ వర్క్ నడుస్తుంది. మళ్ళీ మీ అందరూ కూడా మంచి గణపతి పూజ హోమం చేసాం. మీరు మళ్ళీసారి సీఎం కావాలి, తెలంగాణ రైజింగ్ సక్సెస్ కావాలని చెప్పిన ప్రెస్ లా తెలంగాణ రైజింగ్ ఓవర్ ఆపలేదని చెప్పినాము.
ఎలివేటెడ్ కారిడార్ ఒకటి ఫ్యూచర్ సిటీ నుంచి
అదే చెప్పిన, నేను అదే చెప్పిన. శ్రీశైలం రోడ్డు మన ఎలివేటెడ్ మన ఫ్యూచర్ సిటీకి వెళ్ళి గ్రీన్ ఫీల్డ్ హైవే ఇట్లకెళ్ళి పోతాడు ప్లాన్ చేయమన్నట్టు. ఇప్పుడు ఉన్నదే 8 లేన్ గా 2 మంత్స్ 3 మంత్స్ టెండర్ పిలుస్తుందని చెప్పిన. నిన్న కూడా చింతలకుంట టు హైదరాబాద్ రైల్వే స్టేషన్ కు డబుల్ డక్కర్ కు రేపు మనం పోతున్నాం కదా, గడ్కరీ గారు 5 గంటలకు టైం ఇచ్చిండు. ఆ డబుల్ డక్కర్ది 650 కోట్లు శాంక్షన్ చేస్తానని చెప్పిండు. Okay, thank you, thank you, thank you very much, thank you, thank you. మా కౌన్సిల్ చైర్మన్ బిఎల్ఆర్ అందరు నమస్తే పెడతారు ఒకసారి మీకు.
నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
మంచి మంచి బిల్డింగ్ శాంక్షన్ చేసి నాకు ఇల్లు కట్టకుండా ఇంక అందరికి 6, 5 ఎమ్మెల్యేలకు నాకు సూట్ కట్టుకున్నాము. కింద ఆఫీసు, ఒక room, video conference room. First floor మీతో మాట్లాడాలని వెయిట్ చేస్తున్నాం. చేసాం 5,000, ఇప్పుడు 5,000 మందికి వెజిటేరియన్ అల్లం వెజిటేరియన్ భోజనం పూజ, ఇలా గణపతి పూజ, ఓం పూజ. నువ్వు మళ్ళీసారి సీఎం కావాలి. ఓకే, రైట్, అదే ఏర్పాటు చేసి సీఎం గారు మేము ఒకటే అంత పూజ చేసినాం. అదే అలానే వంటలు చేసాం.
ఇంత ఖర్చు పెడతాము.
లేదు, అన్ని చేసినాము.
చేసినా.
వన్ టూ డైనింగ్ హాల్స్ మంచిగా వేసినాము. వీడియో కాన్ఫరెన్స్ ఎమర్జెన్సీ ఆగిపోయినప్పుడు మాకేదో పాత కలెక్టర్ ఆఫీస్ మీరు కొత్త శాంక్షన్ చేయని వర్క్ నడుస్తుంది.
అదే అదే.
మళ్ళీ మీ అందరూ కూడా మంచి గణపతి పూజ హోమం చేసాం. మీరు మళ్ళీసారి సీఎం కావాలి, తెలంగాణ రైజింగ్ సక్సెస్ కావాలని చెప్పిన ప్రెస్ లా
ఓకే, తప్పకుండా.
Telangana rising over, Telangana rising over ఆపలేదని చెప్పినాము.
ఇప్పుడు ఎలివేటెడ్ కారిడార్ ఒకటి ఫ్యూచర్ సిటీ నుంచి రోడ్డు, శ్రీశైలం రోడ్డు.
అది చెప్పిన, నేను అదే చెప్పిన శ్రీశైలం రోడ్డు మన ఎలివేటెడ్ మన ఫ్యూచర్ సిటీకి వెళ్ళి గ్రీన్ ఫీల్డ్ హైవే ఇట్లకెళ్ళి పోతాడు ప్లాన్ చేయమన్నాడు. ఇప్పుడు ఉన్నదే 8 లేన్ గా 2 మంత్స్ 3 మంత్స్ టెండర్ పిలుస్తుందని చెప్పిన.
ఓకే.
నిన్న కూడా చింతలకుంట టు హైదరాబాద్ రైల్వే స్టేషన్ కు డబుల్ డక్కర్ రేపు మనం పోతున్నాం కదా, గడ్కరీ గారు 5 గంటలకు టైం ఇచ్చిండు. ఆ డబుల్ డక్కర్ది 650 కోట్లు శాంక్షన్ చేస్తానని చెప్పిండు.
Okay, very
Okay, thank you, thank you,
మంచిది. Congratulations once again.
thank you very much, thank you, thank you.
Congratulations.